ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము తులారాశి వారికి యథార్థంగా ఈ మాసంలో మట్టి ముట్టుకున్న బంగారం అవుతుంది అన్నంత శుభప్రదంగా ఉంది. ఇంతవరకు కూడా ఎప్పుడూ లేదు ఈ సంవత్సరంలో. యథార్థంగా ఈ సంవత్సరంలో మాత్రం ఏ మాసంలో ఉన్నంత అదృష్టం కావచ్చు, యోగం కావచ్చు, అసలు ఇంతకు మునుపు ఎప్పుడు మీరు చూసుండరు అంత శుభ ఫలితాలు చేకూరుతాయి నాన్న. పూర్వం ఇంతకు మునుపు ఏమైనా అప్పులు ఉండి ఉంటే అవి కూడా తీర్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వాస్తవంగా కలిసి వస్తుంది అని అంటే దానికి గల ప్రధాన కారణము గ్రహాలు యోగించటము అని అంటారు. అలా వీరికి ఈ తులారాశి వారికి ఏకాదశంలో మరి రవి, బుధ, శుక్రులు అత్యంత యోగప్రదంగా ఉన్నారు. మరి ఏకాదశం అంటేనే లాభం. సో అంత లాభాలు అనేటువంటిది అంటే ఈ మూడు గ్రహాలు కూడా చక్కగా సపోర్ట్ చేస్తాయి వీరికి. ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి చక్కని ఉద్యోగం పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే విదేశంలో ఉన్నటువంటి వారు కూడా కొంతమంది ఈ వీసా వాటి కోసం కూడా ప్రయత్నాలు చేస్తుంటారు, లేదా గ్రీన్ కార్డు కోసం ప్రయత్నం చేస్తుంటారు. అక్కడ ఉన్న మన వాళ్ళు అక్కడ ఉన్నటువంటి వారికి ఈ మాసం సఫలీకృతమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇక్కడ ఉండి మన ఇండియాలోనే ఉండి మరి ఉద్యోగ ప్రయత్నం కావచ్చు, లేదా వ్యాపారం చేస్తున్నటువంటి వారికి అయితే వ్యాపార వృద్ధి అనేది చాలా చక్కగా ఉంది నాన్న. ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి కూడా మరి ఆదాయం పెరగడం కావచ్చు, ప్రమోషన్స్ రావడం విషయం కావచ్చు, యథార్థంగా చాలా చక్కగా ఉంది తులారాశి వారికి ఈ మాసము. యథార్థంగా తెలియజేస్తే చాలా అద్భుతంగా ఉంది ఈ మాసం మాత్రం. మీరు ఇంకా ఇంకా కలిసి రావాలి అని అంటే లక్ష్మీ అమ్మవారిని ఆరాధించటము అనేది చెప్పదగ్గ సూచన. అలాగే ఎప్పుడూ కూడా నేను తెలియచేస్తూ ఉంటాను, మన ఆఫీస్లో విజయమార్గం కార్యాలయంలో శ్రీచక్రం అన్న దైవిక వస్తువుని కలెక్ట్ చేసుకోమని. యథార్థంగా వీరికి ఇప్పుడు ఇది సపోర్ట్ చేస్తుంది. అది కలెక్ట్ చేసుకొని అది బీరువా లాకరులో ఒక్క కోరిక అనుకొని పెట్టండి, అమ్మవారి దయవల్ల సక్సెస్ అవుతుంది నాన్న. ఈ మాసము తప్పనిసరిగా అదొక్కటే కలెక్ట్ చేసుకోండి, పెద్ద పెద్ద ఖర్చుతో కూడుకుంది కూడా ఏమీ కాదు. అలాగే లక్ష్మీ అమ్మవారిని కూడా ఆరాధించండి. ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి ఒక తీపి పదార్థము అనేది నైవేద్యం పెట్టండి. ప్రతిరోజు లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని కూడా పఠించడానికి ప్రయత్నం చేయండి. ఎంతో యోగదాయకంగా ఉంటుంది, ఆరోగ్యం కూడా సపోర్ట్ చేస్తుంది, ఆర్థికంగా కూడా కలిసి వస్తుంది నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.